హలో ఫ్రెండ్స్, దీన్ని జీడిపప్పు మిఠాయి లేదా జీడిపప్పు చిక్కీ లేదా జీడిపప్పు అచ్చు అని పిలుస్తూ ఉంటారు. మీ ఊర్లో దీన్ని ఏమని పిలుస్తారు, ఏమిటి అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇది రేటు సామాన్యంగా ఎంత ఉంటుంది, మీ ఊర్లో అయితే ఎంత ఉంటుంది అనేది గెస్ చేసి కామెంట్ చేసి చెప్పండి. మా ఊర్లో అంటే ఖమ్మంలో ఇది కేజీ వచ్చేసి 900 పడుతూ ఉంటుంది. బెల్లంకి జీడిపప్పుకి ఈ రేటు అనేది వర్తా కాదా అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు జీడిపప్పు చిక్కీ ఇష్టమా లేదా జీడిపప్పు అచ్చా లేదా జీడిపప్పు మిఠాయి ఇష్టమా అనేది కూడా కామెంట్ చేయండి. జీడిపప్పు తినడం వల్ల మనలో గుడ్ ఫ్యాట్ అనేది పెరుగుతూ ఉంటుంది. పప్పుని డ్రై రోస్ట్ చేసి తినడం వల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయి అని నేను చెప్పట్లేదు, డాక్టర్ మధు గారు ప్రకృతి వైద్య.